Welcome to Focus Anantha News. విద్య వికాసానికి గురుకుల విద్యాలయాలు తోడ్పాటు అందిస్తూ పేదింటి బాలికలకు కార్పొరేట్ స్థాయి విద్యను అందించాలనే సదుద్దేశంతో గురుకులాలు ఏర్పాటు చేసి ప్రభుత్వాలు ముందుకు సాగుతున్నాయి. అయితే క్షేత్రస్థాయిలో కొందరి అక్రమార్జనకు నిరుపేద కుటుంబాలకు చెందిన విద్యార్థులు తమ భవిష్యత్తును కోల్పోతున్నారు.
ఇక వివరాల్లోకి వెళ్తే అనంతపురం జిల్లా నార్పల మండల కేంద్రంలో ఉన్న మహాత్మా జ్యోతిబాపులే బాలికల గురుకుల విద్యాలయంలో పనిచేస్తున్న విద్యా బోధన సిబ్బంది ఓ పేదింటి విద్యార్థిని పాఠశాలల నుండి అర్ధాంతరంగా ఇంటికి పంపించడం జరిగింది. నార్పల మండల పరిధిలోని మూగే తిమ్మంపల్లి గ్రామానికి చెందిన వైష్ణవి గత రెండు సంవత్సరాల క్రితం ఎనిమిదవ తరగతికి జ్యోతిబాపులే బాలికల గురుకుల విద్యాలయంలో చేరింది. ప్రస్తుతం ఈ బాలిక పదవ తరగతి చదవాల్సి ఉంది. అయితే ఇక్కడే పనిచేస్తున్న ఉపాధ్యాయ బృందం గత వారం రోజుల క్రితం పాఠశాల నుండి బాలికను బలవంతంగా వారి బంధువుల చేత ఇంటికి పంపించడం జరిగింది. ఈ విషయమై బాలికను విచారించగా తమ తండ్రి చనిపోయాడని, తల్లి అనారోగ్యంతో మంచానికే పరిమితం కావడంతో తనను గురుకుల పాఠశాలలో చేర్పించడం జరిగిందని, తన అన్న మేకలు మేపడానికి వెళ్తే అక్క వ్యవసాయ పనుల్లోకి వెళ్తుందని, తనను పాఠశాల నుంచి బలవంతంగా పంపించడంతో తాను కూడా వ్యవసాయ పనుల్లోకి వెళ్తున్నానని కన్నీటి పర్యంతమైంది. తనకు చదువుకోవాలని ఉందని, తిరిగి పాఠశాలకు పంపించాలని బాలిక కోరుతుంది. జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ ఈ బాలిక ఆవేదనకు స్పందించి తగిన న్యాయం చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఈ విషయమై గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ సంగీత కుమారిని ఫోన్ ద్వారా సంప్రదించేందుకు ప్రయత్నించగా ఆమె అందుబాటులోకి రాలేదు. ఈ గురుకుల పాఠశాలపై గతంలో అనేక ఆరోపణలు ప్రధాన పత్రికల్లో పతాక శీర్షికలో ఇక్కడ జరిగిన అవినీతి కథనాలు రావడం జరిగింది. అయితే ప్రస్తుతం జరిగిన ఈ సంఘటనపై జిల్లా కలెక్టర్ ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.
వాళ్ళ నాన్న లేడు సార్ ఆ పాపకి. వాళ్ళ ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాళ్ళ అమ్మే చూసుకోవాలి ముగ్గురు పిల్లల్ని. నేనే తోలుకొని పోయినాను సార్ వాళ్ళ పిన్నమ్మని. మేడం వాళ్ళు అయితే రానినే రానివ్వడం లేదు లోపలికి. ఏడ్చినా చేతులు ఎత్తి మొక్కినా కూడా ఆఖరికి నువ్వేం చేతులు ఎత్తి మొక్కుతానో మా బాధ కొంచెం అర్థం చేసుకో అంటారు సార్ వాళ్ళు. పది మంది పది రకాలు మాట్లాడుతున్నారు. నేను ఒక్కదాన్ని మాట్లాడలేక ఇంకా ఏడ్చుకుంటూ వచ్చినాం సార్ ఇద్దరము మేము బయటికి. ఆ రోజు బంగపోయినాను మేడం, ఎందుకు రావు, ఎందుకు ఎందుకు తెలియదు, ఎందుకు వద్దంటున్నారు మేడం అంటే వాళ్ళు ఏదేదో పది మంది పది రకాలు మాట్లాడతారు.
అడిగినావా వాళ్ళని ఏమన్నా?
తురుకు వాళ్ళందరూ తురక భాషలో మాట్లాడినారు వాళ్ళు కొంతమంది.
ఉమ్.
అట్లా మాట్లాడి ఇట్లా మాట్లాడి వాళ్ళు నవ్వుకుంటా ఎగతాళి చేసినారు సార్ మమ్మల్ని. మేము ఏడ్చుకుంటూ వచ్చినాం బయటికి.
ఉహు.
ఒకదాన్ని నేనేం మాట్లాడతా, వాళ్ళు పది మంది మాట్లాడేటప్పుడు వద్దంటే వద్దంటుంది ఆ మేడం, ప్రిన్సిపాల్ మేడం, మా సాయిబుల్ మేడం. మా పాప ఎట్లా తిరిగి పదో తరగతి అయిపోవాలి సార్ ఆ స్కూల్లో. మేము చదివి లేకున్నాము. వాళ్ళ అమ్మ ఒకటి ఏం కష్టపడి ఏం చేస్తుంది?
వాళ్ళ అమ్మ ఏం పని చేస్తుంది?
వాళ్ళమ్మ పని అసలు వాళ్ళ అమ్మని చూస్తే ఏమో కాయలా ఉందేమో అనుకునేటట్లు ఉంది మనిషి. ఏమి బాగోలేదు సార్, పేషెంట్ మాదిరి ఉంది, ఆరోగ్యం బాగోలేదు వాళ్ళమ్మ గుడక. వాళ్ళమ్మ కూడా పనికి పిలుచుకోరు ఒకరు, ఇంటి దగ్గరే ఉంటుంది. ఆ పిల్లోడు మేకలు కాస్తాడు, వాళ్ళన్న వాళ్ళన్న జీవనం సాగిస్తున్నాడు సార్. వాళ్ళకి ఎవరు లేరు. వాళ్ళ నాన్న చనిపోయి మూడు సంవత్సరాలు అయింది సార్, ఎవరు లేరు వాళ్ళకి.
ఇప్పుడు పెద్ద మేడంని కలిసినారా?
పెద్ద మేడం ఎవరో తెలియదు కానీ సాయిబుల్ మేడం ఫస్ట్లోనే ప్రిన్సిపాల్ మేడం అంట, ఆ మేడంని ఒకటే కలిసి ఇచ్చినారు సార్. వాళ్ళు ఇంక లోపలికే రానివ్వలేదు మమ్మల్ని.
ప్రిన్సిపాల్ మేడం, పెద్ద మేడం.
ఆమెను ఒక్కటే కలిసి మాట్లాడినా, చేతులు ఎత్తి కూడా మొక్కినా, ఏడితే ఏడిచినాను.
ఆమె ఆమె ఏమంటుందా?
ఏమొద్దు మాకు ఈ పిల్ల ఒక్కదానికోసం మా బడి వేస్ట్ అవుతుంది అది ఇది అని ఏందేందో చెప్పినారు వాళ్ళు. రానియడం లేదు అది ఇది అని చెప్తున్నారు సార్ వాళ్ళు.
రానియడానికి ఏం కారణం ఉంది?
ఏం కారణం ఉంది అంటే వాళ్ళు చెప్పరు, వద్దంటే వద్దని అంటారు వాళ్ళు మమ్మల్ని.
వచ్చిన సీటును ఎందుకు పీకేస్తారు?
వాళ్ళు ఏం.